శాసనసభ ఎన్నికల ముందు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించిన కొంతమంది మంత్రులు భారతీయ జనతా పార్టీలో చేరుతాను సార్, ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల కోసం పోతే ప్రజలు చీతు అంటున్నారు, ఈ కేసీఆర్ ముఖం పెట్టుకొని ఓట్ల పోయే పరిస్థితి లేదు సార్, మాకు నరేంద్ర మోడీ ముఖం కావాలి సార్, నరేంద్ర మోడీ కావాలి సార్ మాకు అని చెప్పి చాలామంది బీఆర్ఎస్ పార్టీ మంత్రులు బీజేపీలో చేరడానికి వచ్చారన్న వాస్తవం కూడా నాకు కలిసిరు. అప్పుడు రాష్ట్ర అధ్యక్షుడు నేనే, నన్నే వచ్చి కలిసిర్రు. ఈ విషయం తెలుసుకున్న కేసీఆర్ ఏం చేసిండంటే, కేసీఆర్ నటించడం, నా నటనలో జీవిస్తాడు, కుంపలు ముంచాడు తెలివి అంతా కూడా. అది గట్నే ఊరించుకుంటా మాటలు చెప్పి మన బతుకును బర్బాద్ చేసి నాశనం చేసిండు. ఇలా ఏం చేసిండు ఆ మంత్రులను నమ్మించడానికి? ఇలా ఏ నాయకుడైనా తన మీద విశ్వాసం ఉండే విధంగా ధైర్యం చెప్పలేదు ఎదుటి నాయకులకు. కేసీఆర్ మీద ప్రజా పార్టీ నాయకుల విశ్వాసం లేదు. ఇలా మంత్రులను పిలిచిండు, పిలిచి ఏం చేసిండు, నాకు ఢిల్లీ నుంచి ఫోన్ వచ్చింది, నాకు కేంద్ర మంత్రి పదవి ఇస్తాడట, మరి పోదామా అన్నాడట. ఈ మంత్రులు తిన్నవా బస్ పండు అంటే తిన్నా, పన్నవారా బస్ పండు పన్నా అంటారు. వీళ్ళు పోయి కేసీఆర్ చెప్పంగానే, అరే మన కేసీఆర్ సార్ ఢిల్లీలో మంత్రి అవుతుండట, ఇక మన బీజేపీ ఎందుకు చేరాలే అని చెరువు బంద్ చేశారు. బంద్ చేశాక ఏం చేసిండు మళ్ళా అది క్లోజ్. మళ్ళీ ఇప్పుడు ఏం చేసిండు, ఈయనకట మోడీ గారు ఫోన్ చేశారు పోటీగానికి. నాకు ఈయన పార్టీ గింత పార్టీ, ఈయన పార్టీ గింత పార్టీ, పార్లమెంట్లో పార్టీ నుంచి పోటీ చేయడానికే ఎవరు వస్తలేరు పార్టీకి, పార్లమెంట్లో అభ్యర్థులకి వెళ్తలేరు, పోటీ చేయడానికి ఎవరు లేరు. పోటీ చేస్తే తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీ మూడో ప్లేస్, వేరే పార్టీ లేదు కాబట్టి లేకుండా నాలుగో ప్లేస్ వస్తుంది. ఈ విచారం ఏమంటాడు, ఈసారి మళ్ళా మోడీ గారు ఫోన్ చేసిరట. నేను నా మోడీ గారికి నీళ్ళకేం పని లేదే మోడీ గారికి ఫోన్ చేసిరట, మళ్ళీ ఎన్డీఏలో చేరదామా అని చెప్పి. ఇప్పుడు మల్లన్న ఉన్నాడు, మల్లన్న మంత్రి ఉన్నాడు కదా మల్లన్న, ఆ మల్లన్న కూడా చెప్తే ఏం చేస్తాడు, తెల్లారి మీడియాలో చెప్తాడు, అవునా కాదా? ఇట్లా కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారు, ఈ మీడియాలో ఓపెన్గా మాట్లాడటంలో పిలుస్తాడు కేసీఆర్. పిలిచి నాకు మోడీ గారు ఫోన్ చేసిర్రు, ఎన్డీఏలో కలుద్దామంటున్నారు, కలుద్దామా అనేసరికి మళ్ళీ చర్చ స్టార్ట్ అయింది, బీజేపీ బీఆర్ఎస్ కూడా చర్చ స్టార్ట్ అయింది. కాబట్టి దయచేసి కేసీఆర్ మాయమాటలు నమ్మకండి. ఇవాళ ఎట్టి పరిస్థితుల్లో కార్యకర్తలందరూ సిద్ధంగా కావాల్సిన అవసరం ఉంది. తెలంగాణ రాష్ట్ర ప్రజలు కూడా భారతీయ జనతా పార్టీకి మన ప్రియతమ నేత, మన ఆదర్శ మూర్తి అయిన శ్రీ కేంద్ర హోంశాఖ మాత్యులు శ్రీ అమిత్ షా గారికి.